ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే అథారిటేరియన్ పాలకులు పెరిగిపోతున్నారో వాళ్ళ తీరుతో విసిగిపోయి యువత అదే స్థాయిలో రోడ్డు ఎక్కడం మనం గమనించవచ్చు. రీసెంట్గా ట్రంప్ మీద అమెరికాలో ఎలా రోడ్డెక్కి క్వశ్చన్ చేశారో, అతను అధికారంలోకి వచ్చిన 3 నెలలకే చాలా పెద్ద ఎత్తున యూత్ అంతా రోడ్ల మీదకి వచ్చారు. శ్రీలంకలో పెద్ద ఎత్తున అక్కడ పాలకులకు వ్యతిరేకంగా శ్రీలంక ప్రెసిడెంట్ హౌస్లోకి చొరబడ్డారు, పార్లమెంట్లోకి చొచ్చుకొని పోయారు. 2019లో హాంకాంగ్లో యువత వాక్ స్వాతంత్రము, ప్రజాస్వామ్యం కోసం రోడ్ల మీదకి వచ్చారు. 2024లో బంగ్లాదేశ్లో విద్యార్థులు అవినీతి, నిరుద్యోగ సమస్య మీద షేక్ హసీనా ప్రభుత్వాన్ని షేక్ చేసేశారు. సో పార్లమెంట్లోకి చొచ్చుకొని వెళ్ళారు, ఆమె ఇంట్లోకి వెళ్ళారు, మొత్తం చుట్టుముట్టారు, ఒక పెద్ద అండర్స్ట్ క్రియేట్ చేశారు. ఇలాంటి ఆందోళనలన్నీ కూడా యువత తిరగబడితే ఎలా ఉంటుందో పాలకులకి పెద్ద గుణపాఠాలు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలి అంటే యువత భవిష్యత్తు కోసం పనిచేయాలి ఖచ్చితంగా. ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా చూసుకోవడం అనేది ఏ గవర్నమెంట్కైనా ఫస్ట్ ప్రయారిటీగా ఉండాలి. సో యువత భవిష్యత్తు కోసం ఆలోచించినప్పుడు ఇలాంటి కండిషన్ రాదు.